భువనగిరి పట్టణంలో దారుణం చోటు చేసుకుంది. ఈ మధ్య తరచుగా ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, స్నాప్చాట్ కానివ్వండి, వాట్సాప్లో వస్తున్నటువంటి మెసేజ్లు అనేది చాలా వల్గర్గా చాటింగ్ అనేది కానివ్వండి, వాళ్ళు వాడే భాష వల్ల చాలామంది ఆ*త్మహత్య చేసుకుంటున్నారు. ఈ మధ్యకాలంలో చాలా ట్రోలింగ్స్ కానివ్వండి, వేధింపుల వల్ల చాలామంది యువత, అందులో అమ్మాయిలు చాలామంది బలైపోతున్నారు. అదే క్రమంలో భువనగిరిలో దారుణం చోటు చేసుకుంది. ఆసిని అనే అమ్మాయికి నిఖిల్ అనే అబ్బాయి చాటింగ్ చేస్తున్న క్రమంలో చాలా అసభ్యకరమైనటువంటి మాటలు, దుర్భాషలాడడం కానివ్వండి, చెప్పలేనటువంటి భాషలో అమ్మాయిని దుర్భాషలాడడంతో అమ్మాయి మనస్తాపానికి గురి చెంది అమ్మాయి అయితే ఆత్మహత్యకు పాల్పడింది. పూర్తి వివరాల్లోకి వెళ్తే వీళ్ళిద్దరూ కూడా క్లాస్మేట్స్ అంటూ చెప్తున్నారు. ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సింది. అసలు ఇది ప్రేమ వ్యవహారం లేకపోతే ఇతర కారణాల, ఈ అబ్బాయి వేధించాడా ఏంటనేది అయితే దర్యాప్తు చేయాల్సింది. పోలీసులు అయితే దర్యాప్తు మొదలుపెట్టారు. అలానే ఈ అమ్మాయి తండ్రి ఎవరైతే ఉన్నారో అతను ఇప్పటికే పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. తన కూతురు కేవలం అబ్బాయి పెట్టినటువంటి మెసేజ్లో ఉన్నటువంటి వల్గర్ లాంగ్వేజ్ ఏదైతే ఉందో, అసభ్యకరమైనటువంటి ప పదజాలంతో అమ్మాయిని దూషించడంతో అమ్మాయి తీవ్ర మనస్తాపానికి గురి చెంది అమ్మాయి అయితే ఆత్మహత్యకు పాల్పడిందంటూ తమకి చెప్పుకోలేక అలానే ఎవరికి చెప్పుకోలేని స్థితిలో తను ఆ*త్మహత్య చేసుకుందంటూ తల్లిదండ్రులు అయితే ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఇవే కాదు, ఈ మధ్య కాలంలో చాలా మంది కూడా యువత ఆ ఇన్స్టాగ్రామ్ కానివ్వండి, లేకపోతే ఇతర మాధ్యమాల్లో సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి ట్రోలింగ్స్ వల్ల కానివ్వండి, లేకపోతే కామెంట్స్ వల్ల చాలా మంది బలైపోతున్నారు. కానీ ఇక్కడ ఈ విషయానికి వస్తే కేవలం వీళ్ళిద్దరి మధ్యన చాటింగ్ సంభాషణ అనేది జరిగింది. ఇన్బాక్స్లో వీళ్ళిద్దరి మధ్య మెసేజ్లో వచ్చినటువంటి ఆ సంభాషణ అనేది మీరు పక్క బాక్స్లో చూడొచ్చు. వాళ్ళిద్దరూ ఆ చాటింగ్ అనేది చాలా వల్గర్గా ఉంది. ఆ అబ్బాయి నిఖిల్ అనే అబ్బాయి చాలా దుర్భాషలు ఆడడం, చెప్పుకోరే రాని పదాలతో అమ్మాయిని దూషించడంతో అమ్మాయి మనస్తాపానికి గురి చెంది తను ఆత్మహత్యకు పాల్పడడంతో ఒక్కసారిగా భువనగిరిలో విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి. పూర్తి స్థాయిలో అయితే ఇంకా వివరాలు తెలియాల్సింది. పోలీసులు అయితే దర్యాప్తు చేపట్టారు. కానీ కేవలం తమ బిడ్డ చనిపోవడానికి నిఖిలే కారణం, నిఖిల్ చేసినటువంటి వ్యాఖ్యల వల్ల, చాటింగ్ వల్ల అమ్మాయి చనిపోయిందంటూ తమ బిడ్డ బంగారు భవిష్యత్తుని బలి చేశాడు, ఈ అబ్బాయికి కఠిన శిక్ష పడాలంటూ అయితే తల్లిదండ్రులు కానివ్వండి, చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా, ఆ బంధువులందరూ కూడా నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అలానే పూర్తి స్థాయిలో పోలీసులు కూడా దర్యాప్తు ప్రారంభించడం జరిగింది. ఏ మొత్తానికైతే ఇంకా పూర్తి వివరాలు తెలియాల్సింది. వీళ్ళిద్దరిది అసలు స్నేహ, ప్రేమ లేకపోతే ఇంకా ఏదైనా వివాదాస్పదమైనటువంటి ఆ చాటింగ్ అని ఇదంతా చూస్తే పూర్తి స్థాయిలో అయితే వివరాలు తెలియాల్సింది. మొత్తానికైతే భువనగిరిలో అయితే విషాద ఛాయలు నలుపుకున్నాయి. అలానే సోషల్ మీడియా ట్రోలింగ్స్ వల్ల కానివ్వండి, సోషల్ మీడియా చాటింగ్స్ వల్ల కానివ్వండి, ఎంతో మంది యువత బలవుతున్నారు. అదే క్రమంలో ఈ అమ్మాయి కూడా తన ప్రాణాలను కోల్పోవడం జరిగింది. ఇలాంటి వాటి వల్ల చాలా మంది కూడా భయాందోళనకు గురి చెందే అవకాశం ఉంది. ఎందుకంటే తల్లిదండ్రులు హాస్టల్లో ఉన్నటువంటి పిల్లలకి తప్పని పరిస్థితుల్లో ఇప్పుడున్నటువంటి టెక్నాలజీలో క్లాసెస్, ఆన్లైన్ క్లాసెస్ కానివ్వండి, వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే పరిజ్ఞానం తెలుసుకునే క్రమంలో ల్యాప్టాప్ కానివ్వండి, ఇటు ఫోన్స్ కానివ్వండి, మనం కల్పించాల్సిన అవసరం ఉంటుంది. ఆ క్రమంలో తల్లిదండ్రులు వాళ్ళకి ఇచ్చినటువంటి ఫోన్స్ కానివ్వండి, ల్యాప్టాప్స్ కానివ్వండి, అసలు వాళ్ళు ఏం చేస్తున్నారనే పర్యవేక్షణ అయితే ఒక కన్ను పిల్లల మీద అయితే వేసి ఉంచాల్సిన అవసరం ఉందని మరొకసారి అయితే వెల్లడైంది. ఇలాంటి మరిన్ని వార్తలు మీ ముందు తీసుకొస్తుంది మీ RN TV. Keep watching.